Anant Ambani పెళ్లి వేడుకలు పీక్ స్టేజ్ కు చేరుకున్నాయి. వేడుకలు చివరి ఘట్టానికి చేరుకున్నాయి. ఈ రోజు జరిగిన భారత్ వేడుక చూడడానికి రెండు కళ్ళు చాలవు. నార్త్ నుంచి సౌత్ వరకు, హాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు సెలబ్రిటీలంతా ఒకే వేదికపై రావడం అందరినీ ఆకర్షించింది. అన్నిటికంటే ఎక్కువగా ఆకర్షించిన అంశం సూపర్ స్టార్ రజనీకాంత్ డాన్స్. పెళ్లి కొడుకు అనంత్తో కలిసి రజనీకాంత్ స్టెప్పులేశారు. ఆయనతో అనిల్ కపూర్ కూడా చిందేశారు. రజనీకాంత్ డ్రెస్సింగ్ స్టైల్, ఆయన డాన్స్ హైలైట్ గా నిలిచాయి. ఇక వేడుకలో రణ్వీర్ సింగ్ తన డాన్స్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. అటు నెలలు నిండిన దీపికా పదుకొణె కూడా వేడుకకు హాజరవడం విశేషం. మరోచోట అనన్య పాండే, హార్దిక్ పాండే కలిసి డాన్స్ చేయడం కనిపించింది. షారుఖ్, సల్మాన్, హృతిక్, సంజయ్ దత్, జాన్వీ కపూర్, సారా అలీ ఖాన్, ఆర్యభట్ట, ప్రియాంక చోప్రా, కత్రీనా కైఫ్ ఇలా బాలీవుడ్ కు చెందిన దాదాపు ప్రముఖులంతా ఈ వేడుకకు హాజరయ్యారు. ఇక సౌత్ నుంచి కూడా చాలా మెరుపులు మెరుస్తున్నాయి. కూతురు సితార భార్య నమ్రతతో కలిసి మహేష్ బాబు ఈ వేడుకకు హాజరయ్యారు. రాణా తన భార్యతో వచ్చారు. రామ్ చరణ్, ఉపాసన దంపతులు కూడా హాజరయ్యారు. వెంకటేష్, యష్ లాంటి హీరోలు కూడా వచ్చారు. రేపు అసలైన శుభ ఆశీర్వాద్ అంటే అసలైన పెళ్లి వేడుక రేపు ఉంటుంది. పద్నాలుగవ తేదీ మంగళ ఉత్సవ వేడుకలు, రిసెప్షన్ నిర్వహిస్తారు. దాదాపు మూడు నెలలకు పైగా సాగిన anant ambani రాధికాల వివాహ సంబరాలు ముగుస్తాయి. ఇదే విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.